హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు గొంతులోంచి సునాయాసంగా జారిపోయి మైసూర్ బోండాన్ని చేసి చూపించబోతున్నానండి. కొన్ని కొన్ని టిప్స్తో పక్కా కొలతలతో ఇలా చేశారంటే ఒకటికి నాలుగు లాగించేస్తారండి, అంత బాగుంటాయి. చూస్తున్నారా, లోపల పిండి అనేది లేకుండా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ స్టైల్లో చేసామంటే దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా ఇలా బాగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పుల్లటి మజ్జిగను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న వంట సోడా అలాగే సాల్ట్ ఈ మజ్జిగలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మైసూర్ బోండాల్ని పెద్ద పెద్ద హోటల్స్లో ఇలా మజ్జిగతోనే తయారు చేస్తారండి, అందుకే అవి అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నురగ ఫామ్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మజ్జిగ తీసుకున్న కప్పుతో 1.5 కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మైదా పిండి అలాగే సగం కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పిండిని విస్కర్తో మజ్జిగలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మజ్జిగ వచ్చేసి పుల్లగా ఉంటేనే మనకి ఎగ్జాక్ట్లీ హోటల్ స్టైల్లో టేస్ట్ వస్తుందండి మైసూర్ బోండా. ఇప్పుడు మనం మజ్జిగ తీసుకున్న కప్పుతోనే పావు కప్పు వరకు గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేసుకొని ఈ విధంగా పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. మనం మజ్జిగని ముందుగానే వేసుకున్నాం కాబట్టి వేడి నీళ్ళని కొన్ని కొన్నిగా వేసుకుంటూ చూసుకొని వేసుకోవాలండి. పిండిని మొత్తం ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుతుంటే పిండి మొత్తం తేలిక పడిపోతుందండి. అప్పుడే మనకి మైసూర్ బోండా గొంతుకు అడ్డపడకుండా సునాయాసంగా గొంతులోకి జారిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పిండిని బాగా కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత చక్కగా కలుపుకుంటామో మనకి మైసూర్ బోండా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. మినిమం ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చినైనా కట్ చేసి వేసుకోవచ్చండి. అలాగే కొంచెం కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఇప్పుడు ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, మనం పిండిని ఎంత చక్కగా బీట్ చేసి కలుపుకుంటామో మనకి మైసూర్ బోండా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతా కలుపుకున్న తర్వాత చివర్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం పిండిలో చక్కగా కలిసే విధంగా ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఆయిల్ మొత్తం ఈ విధంగా చక్కగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓ 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి.
ఒకవేళ మీకు టైం ఉంటే అర్ధగంట పాటు పక్కన పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను 20 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ పిండిని ఎక్కడా కూడా కలపాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు చేతికి కొంచెం నీళ్ళని తడి చేసుకుని పిండిని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఎక్కడా కూడా కలపకుండా ఇలా ఒక సైడ్ నుంచి తీసుకుంటూ బోండాలు వేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బోండాల్లాగా వేసుకోవటమే. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి, అప్పుడే మనకి మైసూర్ బోండా అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం పిండి వేసి పొంగిన తర్వాత మనం మైసూర్ బోండాల్ని వేసుకోవాలి. మనం ఎంత బాగా పిండి కలుపుకుంటామో మనకి మైసూర్ బోండా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి దీని సైజ్ వచ్చేసి రౌండ్గా రాకపోయినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మనం పిండిని ఎంత బాగా బీట్ చేసుకుంటామో మనకి మైసూర్ బోండా వచ్చేసి అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. చూస్తున్నారా, వేసి వేయంగానే ఎలా పొంగుతున్నాయో. ఇందులోకి చట్నీ లేకపోయినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మైసూర్ బోండాల్ని ఈ విధంగా కలుపుకుంటూ ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, హోటల్ స్టైల్లో మైసూర్ బోండా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.